నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈరోజు మన వంటింటి చిట్కాలు మన వ్యూయర్స్ కోసం ఎలాంటి హోమ్ రెమెడీ చూపించబోతున్నాం, అది దేనికి యూస్ అవబోతుంది?
సో వెయిట్ లాస్ గురించి చెప్పుకుందామమ్మా.
అవును సార్.
ఎందుకంటే చాలా మంది సఫర్ అవుతున్నారమ్మా.
అవును సార్, చాలా అసలు వందలో తొంభై మంది ఈ వెయిట్ వెయిట్ పుట్ ఆన్ అయిపో దానిపైననే కాన్సన్ట్రేట్ దాని మీదే ఉంటుంది. దేనిపైన కూడా వాళ్ళకి ఇంకొక దానిపైన కూడా వెళ్ళేంత అవకాశం ఉండదు.
లేదమ్మా.
ఎందుకంటే అతిగా బరువు అనేది అంత సమస్యగా మారిపోయింది సార్.
సో దీనికి నేను చెప్పినటువంటి పద్ధతిలో సిస్టమేటిక్గా ఫాలో అవుతామా క్రమక్రమంగా బరువు తగ్గిపోవడమే కాకుండా ఈ వెయిట్ వల్ల వచ్చేటువంటి అనేక రకాలైనటువంటి కాంప్లికేషన్స్ నుంచి కూడా బయటపడవచ్చమ్మా.
ఓకే.
మీకు చెప్తే ఆశ్చర్యపోతారు, సూక్ష్మంలో మోక్షం అంటారమ్మా ఇలాంటివి.
Okay sir.
So మనకు తెలియక వేలాది రూపాయలు లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి రకరకాల సైడ్ ఎఫెక్ట్స్ తెచ్చుకునే బదులు మరి ప్రకృతిలో లభించేటువంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాలపైన అవగాహన కలిగి ఉండి వాటిని సద్వినియోగం చేసుకోవడం వల్ల మెండైనటువంటి ఆరోగ్యాన్ని మనం సొంతం చేసుకోవచ్చమ్మా.
ఓకే.
సో దీనికి నేను గత కొన్ని వీడియోలో కూడా ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఇలాంటి వివరాలు చెప్పడం జరిగిందమ్మా. మరి ఈ వీడియోలో ఔషధం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిద్దామమ్మా.
ఓకే, తప్పకుండా సార్.
ఓకే, దీనికి సో ఈ మూడు పదార్థాలు అవసరమైతాయమ్మా.
సో
ఈ మూడు పదార్థాలతో ఒక వన్ ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళు అవసరమవుతాయమ్మా.
ఓకే, గోరువెచ్చని నీళ్ళు.
గోరువెచ్చని నీళ్ళు ఈ విధంగా తయారు చేసేసుకొని ఒక సీసాలో గ్లాస్లో ఈ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది.
ఓకే.
దీనికి మొట్టమొదటి పదార్థం అమ్మా నిమ్మకాయలు.
నిమ్మకాయ, ఇది
నిమ్మకాయ రసము ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందమ్మా. దీంట్లో ఉన్నటువంటి డయాస్పిన్, హెస్పెరిడిన్, సిట్రిక్ యాసిడ్ ఇలాంటివి అనేక రకాలైన పదార్థాలు మరి ప్రత్యక్షంగా పరోక్షంగా మెటబాలిజాన్ని వేగవంతం చేసేసి ఫ్యాట్ని కరిగించేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుందమ్మా.
ఓకే.
సైడ్ ఎఫెక్ట్స్ కూడా లేకుండా అన్ని సైడ్ బెనిఫిట్సే దీనివల్ల కూడా ఉంటాయమ్మా.
ఓకే.
అదేవిధంగా రెండవ పదార్థంగా తేనెమ్మా.
తేనె.
సో స్వచ్ఛమైనటువంటి తేనె దొరికేట్లయితే చాలా అద్భుతంగా పనిచేస్తుందమ్మా వెయిట్ లాస్ అయ్యేదానికి. ఇంకోటి ఏంటంటే తేనె తక్షణమే శక్తినిచ్చేందుకు కూడా ఉపయోగపడుతుందమ్మా. సో తేనె తక్షణమే శక్తినిస్తుంది. మరి ఆహార పదార్థాలు కొంచెం నియమాలు పాటించేటువంటి వాళ్ళలో మరి నీరసం నిస్సరణ లేకుండా ఉండేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కూడా దీనికి అవసరపడుతుంది.
ఓకే.
షుగర్ వ్యాధిగ్రస్తులైతే మరి రోజు మరి ఎక్కువ శాతం తేనె వాడడం మంచిది కాదు కాబట్టి వాళ్ళు మినహాయించేసి మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు మనం చెప్పబోయేటువంటి ఔషధాన్ని వాడుకోవచ్చు.
Okay sir.
So మూడవ పదార్థంగా జీలకర్ర చూర్ణం అమ్మా.
జీలకర్ర.
సో జీలకర్ర సంవత్సరం అంతా మన వంటింట్లో ఉండేటువంటి దివ్యమైనటువంటి ఆహార ఔషధమ్మా. కాస్త వేయించేసేసి ఈ విధంగా చూర్ణంలాగా చేసి పెట్టుకోవాలమ్మా.
దాన్ని చూర్ణం. Okay sir.
జీలకర్ర చూర్ణం ఇప్పుడే మనం తయారు చేసాం కదమ్మా. సో ఈ విధంగా జీలకర్ర చూర్ణాన్ని కూడా తయారు చేసి పెట్టుకోవాలి.
ఓకే.
సో ఈ మూడు పదార్థాలు మన వద్ద తయారు చేసి ఉంటే ఔషధం చాలా చిటిక వేసినట్లు అలాగనే సరిగ్గా ఔషధం తయారైపోతుంది.
Okay sir.
So ఎలాగంటే మా ఇంతకుముందే చెప్పాను కదమ్మా, వన్ ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళు ఈ విధంగా తీసుకోవాలి.
గోరువెచ్చని నీళ్ళు.
గోరువెచ్చని నీళ్ళు వన్ ఫిఫ్టీ ఎంఎల్లో ఫైవ్ ఎంఎల్ ఫైవ్ ఎంఎల్ అంటే ఒక టీ స్పూన్ నిండా వేసుకుంటే సరిపోతుందమ్మా. అదేవిధంగా ఒక ఫైవ్ ఎంఎల్ అంటే ఒక టీ స్పూను స్వచ్ఛమైనటువంటి తేనె కూడా వేసేయాలమ్మా. సో ఒక టీ స్పూన్ తేనె అట్లా. సో ఫైవ్ ఎంఎల్ నిమ్మరసము, ఫైవ్ ఎంఎల్ స్వచ్ఛమైనటువంటి తేనె, దీనికి తోడు పావు టీ స్పూను జీలకర్ర పొడి కూడా వేయాలమ్మా. జీలకర్రను చెప్పాను కదమ్మా, కాస్త వేయించేసేసి పౌడర్ చేసుకోవాలని చెప్పేసి సరిపోతుందమ్మా.
అవును, సరిపోతుందా సార్? ఓకే.
ఇప్పుడు చూడండమ్మా, మనం వన్ ఫిఫ్టీ ఎంఎల్ నీళ్లు తీసుకున్నాము, గోరువెచ్చని నీళ్ళు. వన్ ఫిఫ్టీ ఎంఎల్ గోరువెచ్చని నీళ్ళలో ఒక టీ స్పూను నిమ్మరసము, ఒక టీ స్పూన్ తేనె, పావు టీ స్పూన్ మాత్రమే లేదా అర టీ స్పూన్ వరకు కూడా దీ యొక్క జీలకర్ర పొడిని కలుపుకోవచ్చమ్మా.
నిమ్మరసము. ఓకే
పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు కూడా కలుపుకోవచ్చు. జనరల్గా పావు టీ స్పూన్ అయితే సరిపోతుందమ్మా.
ఓకే.
సో బ్రహ్మాండమైనటువంటి వెయిట్ లాస్ డ్రింక్ రెడీ అయిపోయింది.
ఎస్. సో మన ఇంట్లో దొరికేటువంటి చాలా సింపుల్ ఐటమ్స్ ఇవన్నీ కూడా ఎక్కడికో వెళ్ళి బయటికి వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు.
చూసారు కదమ్మా.
మన ఇంట్లో ఎవ్రీడే ఖచ్చితంగా నిమ్మకాయ ఉంటుంది, అండ్ అలానే జీలకర్ర ఉంటుంది, తేనె కూడా మనకి దొరుకుతూ ఉంటుంది. కాబట్టి అంటే సార్ ఇది ఏ మోతాదులో తీసుకున్నాము అనేది చెప్పారు. సో ఏ టైంలో తీసుకోవాలి?
ఎగ్జాక్ట్లీ అమ్మా, చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. చాలామందికి ఈ సందేహం వస్తుంటుందమ్మా. సో అందరి నుంచి ఆ సందేహాన్ని మీ ద్వారా అందరికీ తెలియజేస్తానమ్మా.
తప్పకుండా సార్.
సో ఒక్క ప్రమాణం ఇదమ్మా, అంటే ఫస్ట్ రోజు ఆహారానికి ఒక అరగంట ముందు లేదా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు మొదటి రోజు ఒక్క ప్రమాణంగా తీసుకోవాలమ్మా.
ఒకటి తీసుకోవాలి, ఒక గ్లాస్.
ఒక్క ఇట్లే వన్ ఫిఫ్టీ ఎంఎల్లో ఈ పద్ధతిలో తయారు చేసుకుని ఒక్కసారి ఒక్కసారి వాడాలి first day.
Okay.
Second day వచ్చేసి ఉదయం ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు లేదా అర్ధగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక పదిహేను నిమిషాలు లేదా ఒక అరగంట ముందు మరో మరొకసారి ఈ విధంగా తీసుకోవాలమ్మా.
Okay.
That is second day. Third day వచ్చేసి ఉదయము, మధ్యాహ్నం, రాత్రి మూడు సార్లు ఆహారం తీసుకునే దానికి ముందు ఇదే పద్ధతిలో ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకుంటున్నారు,
ఓకే, మూడు రోజులు వన్ వన్ గ్లాస్ అనేది పెరుగుతూ పోతుంది.
పోతుంది. సో ఫోర్త్ డే నుంచి రెగ్యులర్గా హ్యాబిట్గా అలవాటు చేసుకోవాలమ్మా.
హ్యాబిట్కి అలవాటు చేసుకోవాలి.
సో మనసుంటే మార్గం ఉంది, కాస్త ఓపిక ఉంటే చాలమ్మా. మనం ఎక్కడున్నా కానీ ఈజీగా అన్నీ దొరికేవి కాబట్టి మరి సూక్ష్మంలో మోక్షం అన్నట్లు ఈ పద్ధతి ప్రకారం నేను చెప్పినటువంటి పద్ధతిలో ఈ ఔషధాన్ని తయారు చేసుకుని వాడుకోవడం వల్ల మరి వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టిన అక్కర్ లేకుండానే మరి ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ క్షేమదాయకమైనటువంటి ఔషధాల ద్వారానే మరి దేహంలో ఎక్కడ ఫ్యాట్ కణాల్లో, ఏ ఫ్యాట్ కణాల్లో కొవ్వు సంచితమైనప్పటికీ, ఫ్యాట్ సంచితమైనప్పటికీ మరి చాలా త్వరగా, శీఘ్రంగా, సత్వరమే ఆ ఫ్యాట్ని కరిగించేందుకు దివ్యంగా పనిచేసేటువంటి అద్భుతమైనటువంటి ఆహార ఔషధాల్లో ఈ ఔషధం కూడా ఒకటమ్మా.
Thank you so much sir. చూసారు కదా, అంటే మనము ఆల్రెడీ మన అందరికీ తెలిసిందే, లెమన్ వాటర్ తాగుతాము, జీరో వాటర్ తాగుతాం. బట్ ఈ రెండు కాంబినేషన్ అండ్ తేనె కూడా మన వెయిట్ లాస్ జర్నీలో చాలా చక్కగా ఉపయోగపడుతుంది. సో ఇది ట్రై చేయండి. ట్రై చేశాక మీ రిజల్ట్స్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకేమైనా మీకు వీడియోస్ అవసరమైతే దాన్ని కూడా కామెంట్ చేసినట్లయితే మేము లైవ్లో చేయడానికి ట్రై చేస్తాం. సో ఔషధ గుణాలు అది ఎలా పనిచేస్తుంది అని కూడా సార్ మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తారు. సో అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel. Please like and share. Thank you sir.